రామా, త్వరగా కాని, నాన్నగారి పుణ్యతిథి మర్చిపోయావా?
మహారాజా, నేను మీకు ఒక విషయం చెప్పడానికి అనుమతి కోరుతున్నాను.
చెప్పండి పండిత రామకృష్ణ, అనుమతిస్తున్నాము.
అది ఈరోజు నేను మీ దగ్గర సెలవు తీసుకోవడానికి అనుమతి కోరుతున్నాను మహారాజా.
బావుంది రామకృష్ణ పండితుడా, చాలా బావుంది. రావడమే ఆలస్యం, ఇక తమరు సెలవు కూడా అడుగుతున్నారా? ఇది దర్బారు రామకృష్ణ పండితుడా, దీన్ని మీరు ఏమనుకుంటున్నారు? ఏదైనా క్రీడా మైదానమనా? మీ మనసుకెప్పుడు అనిపిస్తే అప్పుడొచ్చి మీకెప్పుడు అనిపిస్తే అప్పుడు వెళ్ళిపోవడానికి?
కాదు కాదు మహారాజా, ఎందుకంటే ఈరోజు మా నాన్నగారి పుణ్యతిథి. మా అమ్మ మందిరంలో బ్రాహ్మణులకు భోజనాలు ఏర్పాటు చేసింది. అందుకే ఒకవేళ మీరు గురువర్యులను అలాగే ధనీమణులను కొంచెం తొందరగా పంపిస్తే నేను చాలా సంతోషిస్తాను. అమ్మ ఆయనకు కూడా భోజనానికి ప్రత్యేకంగా ఆహ్వానించింది. అవును గురువర్యా?
అలాగే పండిత రామకృష్ణ, మీరు దర్బారు గౌరవ మర్యాదలకు చాలా విలువిస్తారు. కాకపోతే ఆలస్యంగా వచ్చే అలవాటుని మార్చుకోండి.
అలాగే మహారాజా, తప్పకుండా తప్పకుండా.
మీకు ఈరోజు సెలవుకి అనుమతిస్తున్నాము. గురువర్య, ధనిమణి, మీరు కూడా సమయానికి మందిరానికి చేరుకోండి. ఈరోజు భోజనాలు పెడుతున్నారు.
అలాగే మహారాజా.
చాలా చాలా ధన్యవాదాలు మహారాజా. అనుమతించండి. ప్రణామం. ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు. రామకృష్ణ పండితుడా, నువ్వు దర్బారులో నా ప్రతిష్టకు భంగం కలిగించావు. నేను భోజనాల్లో నీ ప్రతిష్టకు భంగం కలిగిస్తాను. నువ్వే ఆహ్వానించావు, నన్నే కాదు ఆపదను కూడా. కానీ ఇంత త్వరగా అవకాశమిస్తావని నేను ఏమాత్రం ఊహించలేదు.
తెలివిలోనే విద్యార్థులారా, రాయండి.
శక్తి ఉంది. ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు. రండి రండి.
గురువుగారు, నేను యుద్ధవీర రాజ్యం చందన్ గారి నుంచి వస్తున్నాను. వాళ్ళ నాన్నగారు బహుమానంగా తేనె ఇంకా నెయ్యి పంపించారు.
అద్భుతం.
రండి రండి. బహుమానానికి నా ధన్యవాదాలు తెలపండి.
అలాగే.
వీటిని నా నివాస స్థానానికి పంపిస్తాను, లేదంటే విద్యార్థులకు పంచాల్సుంటుంది. ఓ భూతకాల మహారాజు మిత్రుడా, రారా.
ఏంటి గురుగారు?
వీటిని సురక్షితంగా నా నివాసంలో పెట్టేసిరా. గుర్తుంచుకో, కింద పడడానికి వీల్లేదు.
మీ ఆజ్ఞ గురుగారు.
వెళ్ళు. ఇంత త్వరగా నువ్వు ఎలా తిరిగొచ్చావు? నా బహుమానాన్ని ఎక్కడ పెట్టొచ్చావు?
క్షమించండి గురుగారు, నా చేతిలోంచి కుండలు జారిపడ్డాయి.
జారిపడ్డాయా? ఎలా జారిపడ్డాయి?
పడిపోయా.
ఒకవేళ నువ్వు గాని కావాలనే పడేయలేదు కదా. దీనికి నీకు శిక్ష తప్పకుండా పడుతుంది.
లేదు గురుగారు, నేను కుండలు తీసుకుని వెళ్తున్నాను. అప్పుడే కాకులు నా మీద దాడి చేశాయి. దాంతో నా చేతిలోంచి జారిపడ్డాయి.
కాకులే కదా, అవేమైనా శత్రుదేశపు సైనికులా? నువ్వు వాటిని వెళ్ళగొట్టేయొచ్చు కదా. కానీ నువ్వు కావాలనే నా సామగ్రిని పడేయాలనుకున్నావు. ఇక తరగతి పూర్తయ్యేదాకా నువ్వు ఒంటికాలు మీద నిలబడాల్సి ఉంటుంది. వెళ్ళు.
గురుగారు మంచి పని చేశారు.
విద్యార్థులారా, రాయండి.
ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ కాకుల ప్రవర్తన ఈరోజు కొంచెం విచిత్రంగా ఉంది. ఇవి మనుషుల మీద ఈ విధంగా దాడి చేస్తాయి అనుకోలేదు.
ఈ కాకుల ప్రవర్తన ఈరోజు కొంచెం విచిత్రంగా ఉంది. ఇవి మనుషుల మీద ఈ విధంగా ఎందుకు దాడి చేస్తున్నాయి? విచిత్రంగా ఉంది. కూర్చోండి.
ఈ ఒక్క విస్తరాకు ఆవుకు పెట్టు. ఇక ఈ రెండవది కాకులకి పెట్టు. దాని తర్వాత బ్రాహ్మణ భోజనం మొదలవుతుంది. మిగతా వాళ్ళంతా వచ్చేశారు. తాతాచార్య వారు అలాగే ధనిమణి కూడా వస్తారు కదా?
వస్తారమ్మా, తప్పకుండా వస్తారు. నగరంలో ఎక్కడైనా భోజనాలంటే ఆ ముగ్గురు రాకుండా ఉంటారా? అలా ఎలా జరుగుతుంది? నేను మహారాజుకి వాళ్లను సమయానికి పంపించమని చెప్పాను. నేను ఇవి తినిపించేసి వస్తాను. గోమాత, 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 ఇదిగోండి గోమాత, స్వీకరించండి. ఇప్పుడు కాకులు ఎక్కడ దొరుకుతాయి?
రండి రండి, మా పూర్వీకులారా భోజనాన్ని ఆరగించండి. రండి, ఆరగించండి. ఆ ఏంటిది? కాపాడండి, కాపాడండి, కాపాడండి! ఎవరైనా నా బిడ్డను కాపాడండి, ఎవరైనా నా బిడ్డను కాపాడండి,
అయ్యో, పోండి పోండి, షో పోండి, షో షో, అయ్యో,
కాపాడండి! రామకృష్ణ గారు కాపాడండి,
పోండి,
కాపాడండి!
పోండి, అయ్యో, షో షో, నిన్ను మిమ్మల్ని, అయ్యయ్యో,
రామకృష్ణ గారు, మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మా ప్రాణాల్ని కాపాడినందుకు.
మీకేం కాలేదు కదా? అబ్బా,
నాన్నగారి పుణ్యతిథి రోజున పూర్వీకులకు ప్రతీకలైన కాకుల మీద దాడి చేసి ఈ రామకృష్ణ పండితుడు తన పూర్వీకులను అవమానించాడు. పాపం చేశాడు రామకృష్ణ పండితుడు, పాపం చేశాడు.
పాపం కాదు, మహాపాపం చేశాడు. నా చేతికి అవకాశం దొరికింది. ధనిమణి, మీరిక్కడే ఉండండి.
చెప్పండి.
ఇప్పుడు చూడండి నేనేం చేస్తాను. చంపేశాడు, చంపేశాడు రామకృష్ణ పండితుడు చంపేశాడు. తను కాకిని చంపేశాడు. పాపం, పాపం. రామకృష్ణ పండితుడు మహాపాపం చేశాడు, మహాపాపం చేశాడు రామకృష్ణ పండితుడు. ఓరి భగవంతుడా, ఎందుకిలా చేశారు తమరు? శివ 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 శివ. పెద్ద వచ్చాడండి తన దివంగత తండ్రి గారి పుణ్యతిథి భోజనాలు పెట్టడానికి. పూర్వీకులకు ప్రతీకలైన కాకిని హత్య చేస్తారా?
శివశివ, కాకిని చంపేశాడు. పండిత రామకృష్ణ కాకిని చంపేశాడు.
మీరందరూ చూశారు కదా రామకృష్ణ పండితుడు ఏం చేశాడో. పుణ్యతిథి, మీ నాన్నగారు మిమ్మల్ని ఆశీర్వదించడం కోసం కాకి రూపంలో వచ్చారయ్యా. ఇక మీరు అదే కాకిని హత్య చేశారా? మహాపాపం చేశారు రామకృష్ణ పండితుడో, మహాపాపం చేశారు. మీకు తెలీదు దీనికి మీకు ఎలాంటి ఫలితం దక్కుతుందో.
గురువర్య, ఏదైతే జరిగిందో అందులో నా తప్పేం లేదు. మీరు చూశారు కదా, ఆ కాకులు ఆ మహిళ ఇంకా తన చిన్నారి బాలుడి మీద దాడి చేస్తుంటే నా మీద కూడా దాడి చేశాయి. ఇదిగో చూడండి, నేను కేవలం వాటిని వెళ్ళగొట్టే ప్రయత్నం మాత్రమే చేశాను అంతే.
మీరు ప్రయత్నం చేస్తున్నారా? కాకిని హత్య చేశారు రామకృష్ణ పండితుడా తమరు. ఏం చేశారు? హత్య! మీరు హత్య చేశారు. మీరు బ్రాహ్మణులే కదా. మీరంతా ఇంకా అక్కడే ఎందుకు నిలబడ్డారు? ఓరి భగవంతుడా, కాకి హత్య, కాకి హత్య! మీరిప్పటికీ ఇక్కడే నిలబడి ఉన్నారా? ఇంత పెద్ద పాపం చేసిన తర్వాత కూడా మీరిక్కడిలా కూర్చుని భోజనాన్ని ఆరగిస్తారా? రామకృష్ణ పండితుడు చేసిన పాపంలో మీరు భాగస్వాములవుతారా?
ఎవరు పూర్వీకులైన కాకి రూపాన్ని చంపేశారో మేము వాళ్ళ ఇంటిలో భోజనాన్ని ఆరగించలేము. పదండి అందరూ.
ధని, మన బ్రాహ్మణులు కదా, ఇక మనం ఈ భోజనం అస్సలు చేయకూడదు.
అవును, దీన్ని ఆరగించడం వల్ల మన ధర్మమే భ్రష్టు పట్టిపోతుంది.
ఆగండి, ఆగండి, అయ్యో ఆగండి.
చూడండి, ఏదైతే జరిగిందో దాంట్లో నా తప్పేం లేదు. భోజనం ఆరగించకుండా వెళ్ళకండి.
మీరు ఏ మొహం పెట్టుకొని ఆపుతారు రామకృష్ణ పండితుడా? ఏ మొహం పెట్టుకొని అందరినీ ఆపుతారు? మీకు తెలీదు మీరు ఎంత పెద్ద పాపం చేశారు అనేది. ఇప్పుడు మీరు ఈ పుణ్యతిథి భోజనం గురించి కాదు, నిజానికి ఈ మహాపాపానికి ప్రాయశ్చిత్తం గురించి ఆలోచించడం మంచిది. మీకు తెలీదు ముక్తి దొరుకుతుందో దొరకదో. నా అభిప్రాయం మీకు ఎప్పటికీ ముక్తి లభించదు.
పాపం జరిగిపోయింది, మహాపాపం. మీకే కాదు, మీ కుటుంబానికి కూడా అష్ట కష్టాలొచ్చి పడతాయి. మీరు తప్పించుకోలేరు. అనర్థం జరిగింది, మహాపాపం జరిగింది. మేమంతా కూడా ఈ పాపంలో భాగస్వాములం కాలేము. ఒక్క క్షణం కూడా ఇంకా ఇక్కడ ఉండం. పదండి, అందరూ పదండి,
పదమణి.
ఇక్కడి నుంచి అందరూ పదండి.
పదండి, పదండి, త్వరగా పదండి, ఇక్కడి నుంచి పదండి.
గురువారి ఆగండి, అయ్యో ఆగండి, దయచేసి ఆగండి.
ఆగండి, అయ్యో
నాకు తెలీదు ఎలా జరిగిందో.
ఇప్పుడేమవుతుందో తెలియట్లేదు. చూడండి, నా పుత్రుడికి ఏం జరగడానికి వీల్లేదు.
లేదు లేదు అమ్మా, నువ్వు కూడా నన్నే దోషిగా భావిస్తున్నావా?
అసలు మీ నాన్నగారి ఆత్మ ఇప్పుడు నీలాంటి కొడుకుని చూసి బాధపడుతుందనుకుంటా.
అమ్మా
మీరు అనర్థం చేశారు. ఏ మరణించిన వాళ్ళ ఆత్మ కోసం మనం ఇదంతా చేశామో వాళ్ళకే కష్టాన్ని కలిగించారు.
శారదా, ఒకసారి నేను చెప్పేది విను.
నాకేం వినాలని లేదు.
చాలా పెద్ద అనర్థమే జరిగింది రామా. ఇక ముందేం జరుగుతుందో? ఒకవేళ ఇదంతా నీకు ప్రాతకాలంలో వచ్చిన విచిత్రమైన కలకు పర్యవసానం కాదు కదా?
అవమానం ఎలా ఉంటుందో అది ఈ రోజే నీకు తెలిసొచ్చుంటుంది రామకృష్ణ పండితుడా. ఇది కేవలం ఆరంభమే, జరగాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి.
కాకులు దాడి చేస్తున్నాయి. ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? నన్ను కాపాడండి! ఎవరైనా నన్ను కాపాడండి! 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 కాపాడండి!
అవన్నీ వెళ్ళిపోయినట్టున్నాయి. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి దాడి చేస్తాయో ఏమో. ఎక్కడైనా చేయని, నేను బతికిపోయాను.
నాకు బాగా అర్థమైంది, మీ ఇద్దరు కూడా నన్నే దోషిని అనుకుంటున్నారని. కానీ అమ్మా, నేను ఏదైతే చేశానో ఆ మహిళ అలాగే ఆ చిన్నారి బాలుణ్ణి కాపాడడం కోసమే అలా చేశాను. నువ్వు కూడా చూసావు కదా కాకులు ఏ విధంగా విరుచుకుపడి ఆ ఇద్దరి మీద దాడి చేస్తున్నాయో. ఒకవేళ నేను రాయితో కొట్టి ఆ కాకుల్ని వెళ్ళగొట్టకపోతే అవి ఆ చిన్నారి బాలుణ్ణి ఖచ్చితంగా ఇంకా గాయపరుచుండేవి. అలాగే తన ప్రాణాలు కూడా హాని కలిగి ఉండేదమ్మా. చూడండి, ఒకవేళ మీ ఇద్దరికీ నేను ఆ మహిళను ఆ బాలుణ్ణి కాకుల నుంచి కాపాడి ఏదైనా తప్పు చేశాననిపిస్తే నేను మీకు క్షమాపణ చెప్తున్నాను. ఆ విషయంలో నువ్వు నాకు ఎలాంటి శిక్ష వేసినా నేను అంగీకరిస్తాను.
నాకు కేవలం తెలిసిందొక్కటే, ఈరోజు మీ నాన్నగారి పుణ్యతిథి. ఇక నేను మీ నాన్నగారి ఆత్మశాంతి కోసం బ్రాహ్మణ భోజనాలు ఏర్పాటు చేశాను. ఇక కేవలం నీ కారణంగానే ఈ రోజు మొదటిసారి బ్రాహ్మణ భోజనం సఫలం కాలేదు తెలుసా? బ్రాహ్మణులందరూ భోజనం చెయ్యకుండానే లేచి వెళ్లిపోయారు. ఇక ఈ అపరాధానికి నీకు ఎలాంటి శిక్ష వేసినా అది సరిపోదు.
అమ్మా, నాకు తెలిసింది కేవలం ఒక్కటే, నేను ఆ చిన్నారి బాలుడి ప్రాణాల్ని రక్షించానంతే. ఆ దాడి చేయడానికి వచ్చిన కాకులను వెళ్ళగొట్టే ప్రయత్నం చేశాను. ఇక అలా చేయడం నా ధర్మం అమ్మా.
అంటే లామా, నువ్వు కూడా కాకుల దాడి చూసావా? అవి మా గురుకులంలో కూడా దాడి చేశాయి. బోల్డన్ని కాకులు గురుకులంలోకి ప్రవేశించాయి. మా విద్యార్థుల మీద, మా గురువుగాల మీద కూడా దాడి చేశాయి. గురువుగారు వాటిని బెత్తంతో కొట్టడం మొదలు పెట్టారు. అప్పుడే వెళ్ళిపోయాయి. అది చాలా భయంకరమైన దాడి.
అదిగో వినండి, గురుకులంలో కూడా కాకులు దాడి చేశాట. ఇక గురువుగారు వాటిని బెత్తంతో కొట్టి వెళ్ళగొట్టారట. అంటే ఇందులో పూర్వీకులను అవమానించినట్టు అవుతుందా అమ్మా? ఒకవేళ గురుకులంలో గురువుగారు బెత్తంతో ఆ కాకులను వెళ్ళగొట్టుండకపోతే ఆలోచించు, గుండప్ప ఇంకా మిగతా విద్యార్థుల పరిస్థితి ఏమై ఉండేదో. అమ్మా, ఈ సమయంలో ఏది అపశకునమో ఏది శకునమో అనేది ప్రశ్న కాదు. ప్రశ్న ఏంటంటే కాకులు ఎందుకలా చేస్తున్నాయి అని.
అవి ఆ విధంగా చేయడం, విరుచుకుపడ్డం ప్రకృతికి విరుద్ధం, అసహజం. ఇది గంభీరమైన సమస్య అమ్మా.
రామా, అన్నింటికంటే ముందు నువ్వు మందిరంలో కాకులను అవమానించావు. ఒప్పుకుంటాను, బాలుడి రక్షణ కోసమే చేశావు.
ఆ అవును
కానీ కానీ మీ నాన్నగారి పుణ్యతిథి రోజున నువ్వు కాకిని హత్య చేశావు. ఇక దాని తర్వాత గురుకులంలో పూర్వీకులు ప్రకోపం చూపించారు. ఇంకా ఏ అనర్థాలు జరుగుతాయో ఏమో.
అమ్మా, వినమ్మా. శారద, అందరికీ ఏమైంది? పరిస్థితి తీవ్రత తెలిసి కూడా ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు?
రామా, ఇదాలోచించు. అసలు కాకులకు కూడా ఏమైందో వాటికే తెలియదేమో. అవెందుకలా ప్రవర్తిస్తున్నాయో ఏమో. ఒకవేళ ఇది కేవలం యాదృచ్ఛికం కాదు కదా.